హాయ్! అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా గ్యాప్ తర్వాత ఈరోజు నేను ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. అది కూడా చాలామందికి, ఎంతమందికి డౌట్స్ ఉన్నాయంటే నాకు అందరి కామెంట్స్ చూసి నేను దాని మీద వీడియో చేస్తున్నాను అనమాట. చాలామందికి డౌట్ ఉంటుందండి, mixed content పెడితే ఛానల్ monetization అవ్వదేమో అక్క అని నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారనమాట. mixed content అంటే ఏంటి? మీరు కుకింగ్ ఛానల్స్ రన్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మీరు బయట వ్లాగ్స్ కానీ, షాపింగ్ కానీ, టెంపుల్స్ కానీ ఇలాంటి వీడియోస్ అన్నీ యాడ్ చేయకుండా ఓన్లీ కుకింగ్ వీడియో ఒక్కటే చేసుకుంటూ పోతుంటారు కదా. వాళ్ళు అడుగుతున్నారనమాట, అక్క మేము ఏమన్నా వ్లాగ్స్ పెడితే మా ఛానల్ monetization అవ్వదా, మాకు కాపీ రైట్స్ వస్తాయా అని భయపడుతున్నారు. కానీ నేను ఈరోజు మీకు అందరికీ క్లియర్ చేస్తానండి. మీరు mixed content పెట్టడం వల్ల, అంటే ఇప్పుడు మీరు cooking and vlogs and shopping ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల మీకు ఎటువంటి కాపీ రైట్స్ అనేది అస్సలు రాదండి. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే మన ఓన్ కంటెంట్, మీ ఓన్, మీరు పక్కన వాళ్ళ వీడియోస్ ఏం పెట్టకుండా, అండ్ ఇప్పుడు ఈ షేర్ చాట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఫేస్బుక్, ఇన్స్టా, వీటిలో ఏ వీడియోస్, ఏ మోటివేషన్ కొటేషన్స్ వస్తుంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చి షార్ట్స్లో అలా పెట్టకుండా, ఏం వేరే వాళ్ళ వీడియోస్ అంటే వేరే వాళ్ళ ఏమి మనం మన ఛానల్లో పెట్టకుండా మీ ఓన్ కంటెంట్ మీరు ఏదన్నా చేయొచ్చండి. మీరు ఏ వీడియోస్ అన్నా పెట్టచ్చు, మీ వ్లాగ్స్ పెట్టచ్చు, మీ కుకింగ్ పెట్టచ్చు, మీ షాపింగ్ పెట్టచ్చు, మీ ట్రిప్స్, ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్తారు కదా, ఆ ట్రిప్స్ అన్నీ పెట్ట అన్ని వీడియోస్ పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది మీ ఓన్ కంటెంట్ కాబట్టి మీకు ఎలాంటి కాపీ రైట్స్ రావు, ఎలా అసలు monetization ప్రాబ్లం అనేది అస్సలే రాదండి. ఎగ్జాంపుల్ అయితే నా ఛానల్ చూడండి, నా ఛానల్లో ఎన్ని కంటెంట్ ఉంటుంది, చాలా ఒక టూ త్రీ కంటెంట్స్ ఉంటాయి. కానీ ప్రతి కంటెంట్లోనూ నాదే అది, నేను ఎవరి కంటెంట్ తీసుకొచ్చి పెట్టలేదు. సో నా ఓన్ కంటెంట్ తోటి నేను వీడియోస్ చేశాను. టైలరింగ్ వీడియోస్ అయినా, షాపింగ్ వీడియోస్ అయినా, అండ్ ఇప్పుడు యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ అయినా, అండ్ నేను విలేజ్కి వెళ్ళినప్పుడు మా ఊర్లో పొలాలని ఏదో ఒక వీడియోస్ నేను ఏదో ఒకటి చేశాను. అది ప్రతిదీ నా ఓన్ కాబట్టి నాకేం ప్రాబ్లం రాలేదు. సో నాది చాలా ఈజీగా ఛానల్ monetization అయిపోయింది. సో అందుకే చెప్తున్నాను, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అండ్ ఆల్రెడీ స్టార్ట్ చేసి ఏ వీడియోస్ పెట్టాలి అని తెలియకుండా ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నానండి. మీ ఓన్ ఏ కంటెంట్ అయినా సరే మీరు పెట్టుకోవచ్చు, వేరే వాళ్ళవి పెట్టుకోకుండా మీ ఓన్ కంటెంట్ పెట్టుకోవచ్చు. కానీ మీకు ఒక డౌట్ ఉండొచ్చు, అక్క చాలామంది చెప్తున్నారు కదా mixed content పెట్టకూడదు, పెడితే ఛానల్ monetization అవ్వదేమో, అవ్వదు, ప్రాబ్లం అవుతుంది అని. అలా ఏముండదండి. మీరేంటంటే మీరు ఒక టూ త్రీ కంటెంట్స్ పెట్టారు. ఇప్పుడు మీ కుకింగ్ పెట్టారు, మీ వ్లాగ్స్ పెట్టారు, మీరు ఇట్లా ఏదో ఒకటి పెట్టినప్పుడు ఏదో ఒకటి ఒకటి అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. కుకింగ్ సక్సెస్ అవుతుందా, వ్లాగ్స్ సక్సెస్ అవుతుందా, ఏదైనా ఒక్కటైతే సక్సెస్ అవుతుంది కదా. అప్పుడు ఆ సక్సెస్ అయిన దానిని మేబీ ఒకవేళ కుకింగ్ అయిందనుకో, ఎక్కువ కుకింగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో వ్లాగ్స్ అండ్ బయటికి వెళ్ళిన వీడియోస్, షాపింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ఛానల్స్ చూడండి, వాళ్ళు ఎక్కువ వ్లాగ్స్లో ఎక్కువ కుకింగ్, నాన్ వెజ్ ఫుడ్డే చేస్తుంటారు చాలా. ఎందుకంటే వా వాళ్ళ ఛానల్లో ఆ నాన్ వెజ్ కుకింగ్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు, బాగా రీచ్ అవుతున్నాయి కాబట్టి ఆ వీడియోస్ ఎక్కువ ఉంటాయి. వ్లాగ్స్, షాపింగ్స్, ట్రిప్స్ ఇవన్నీ కొంచెం తక్కువగా అప్పుడప్పుడప్పుడు అలా పెడుతూ ఉంటారనమాట. ఎప్పుడైనా కానీ నేను చెప్తుంది నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసినంతలో మీ ఛానల్ monetization అయ్యేదాకా మీరు మంచిగా పెట్టుకోండి. వేరే వాళ్ళు కంటెంట్ పెట్టుకోకుండా మీ ఓన్ వీడియోస్ మీరు మార్చుకోండి, కంటెంట్ మార్చుకుంటూ పెట్టుకోండి. మీ ఛానల్ వన్స్ monetization అయిన తర్వాత అప్పుడు మీరు మీకు ఏ కంటెంట్కి అయితే మీకు రీచ్ బాగుందో ఆ కంటెంట్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఆ కంటెంట్ అప్పుడప్పుడు ఏదన్నా నార్మల్ వీడియోస్ పెట్టుకుంటూ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నా ఛానల్లో కూడా అంతే, నేను టైలరింగ్ వీడియోస్ పెడతాను అండ్ యూట్యూబ్ వీడియోస్. ఇక నుంచి అయితే నా ఛానల్లో నేనైతే ఈ నేనైతే అందరూ ఒక్కొక్క కంటెంట్ తీసుకుంటారేమో, నేనైతే టూ కంటెంట్ తీసుకుంటానండి. ఇప్పుడు నాకేమి యూట్యూబ్ నువ్వు ఇన్ని కంటెంట్లు తీసుకోకూడదు, నువ్వు ఒక్క కంటెంటే తీసుకోవాలని నాకేమి వార్నింగ్ ఇవ్వలేదు, ఏం లేదు. సో నేను టైలరింగ్ అండ్ యూట్యూబ్ గురించి ఈ రెండు కంటెంట్ తీసుకొని నేను వీడియోస్ చేసుకుంటూ పోతాను. అది మన ఇష్టం అండి. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టనంత వరకు, వేరే వాళ్ళ ఎక్కడో తీసుకొచ్చి వీడియోస్ మన దాంట్లో పెట్టకుండా, మన ఓన్ కంటెంట్ కాకుండా వేరే వాళ్ళకి పెట్టనంత వరకు మనం భయపడాల్సిన అవసరమే లేదండి. రీసెంట్గా మా ఫ్రెండ్ అనమాట, నాకు తెలిసిన అమ్మాయి, తనకి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అండ్ తను లాంగ్ వీడియోస్ అన్నీ కుకింగే పెడుతుందండి. మంచిగా తన ఓన్ కంటెంటే పెడుతుంది లాంగ్ వీడియోస్. బాగానే వాచ్ అవర్స్ కూడా చాలా మంచిగానే, ఒక్క వీడియో రీచ్ అయినా కానీ మంచిగా వాచ్ అవర్స్ తనకి కంప్లీట్ అయిపోయినాయి. కానీ తను చేసిన మిస్టేక్ ఏంటంటే, షార్ట్ వీడియోస్లో మోటివేషనల్ కొటేషన్స్ ఉంటాయి కదా, పాపం తెలియక అవి పెట్టేసింది. అవి పెట్టేసేసి four thousand watch hours subscribers అన్నీ కంప్లీట్ అయినాయి కదా అని మానిటైజేషన్కి అప్లై చేసుకుంది. అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే యూట్యూబ్ దాన్ని రిజెక్ట్ చేసింది. ఎందుకంటే మీరు యూట్యూబ్ రూల్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వలేదని రిజెక్ట్ చేసింది అనమాట. సో రిజెక్ట్ చేసినప్పుడు మనకి అది కొంత టైం ఇస్తుంది, ఈ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా టైం ఇస్తుంది. ఈ టైం తర్వాత మీరు మళ్ళీ అప్లై చేసుకోండి అని అప్లై చేసుకోండి అని అంటే సరే అంటే ఏంటి, మళ్ళీ అప్లై చేసుకునేటప్పుడు మొత్తం కరెక్ట్ చేసుకోవాలి, మన ఓన్ కంటెంట్ కానీ వీడియోస్ అన్నీ తీసేసి అప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. సో తను నన్ను అడిగింది, నేను తన ఛానల్ ఒకసారి చెక్ చేసి చెప్పాను, లాంగ్ వీడియోస్ అన్నీ ఓకే, షార్ట్ వీడియోస్ మాత్రం మీ ఓన్ కంటెంట్ లేని వీడియోస్ చాలా ఉన్నాయి, అవన్నీ తీసేసి మీరు అప్లై చేసుకోండి అన్న. సరేనని పాపం తను మొత్తం తీసేసేసి ఈ మధ్య రీసెంట్గా నేనే తనకి మెసేజ్ చేశాను అనమాట, ఏంటి అప్లై చేసుకున్నావా, monetization అయిందా అని. పాపం మళ్ళీ రిజెక్ట్ చేసిందంట యూట్యూబ్. మళ్ళీ ఈసారి నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్కి వేసిందంట, త్రీ మంత్స్ తర్వాత అప్లై చేసుకోండి అని. సో ఎందుకు ఇది చెప్తున్నానంటే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మన పడ్డ కష్టం మొత్తం వేస్ట్ అవుతుందండి. వన్స్ ఒక్కసారి monetization క్యాన్సిల్ అయ్యిందంటే అది ఏదో ఒక మిస్టేక్, ఏదో ఒకటి అది రిజెక్ట్ చేస్తూనే ఉంటుంది. సో అందుకని నేను చెప్తుంది ఏంటంటే, సో ఎవ్వరు ఏ మిస్టేక్ చేయకుండా, ఏ వేరే వీడియోస్ ఏం పెట్టకుండా మీ ఓన్ కంటెంట్ మీరు వీడియోస్ చేసుకోండి. అండ్ mixed content, అది కుకింగ్, ఇది వ్లాగ్స్, షాపింగ్, బయటకు వెళ్ళనివి, ఇలా మీరు ఏమీ అస్సలు ఆలోచించొద్దండి. మీరు మీ ఓన్ ఏదైనా మీ ఓన్ మీరు మంచిగా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద ఇప్పుడు సెలబ్రిటీ ఛానల్స్ ఉంటాయి చూడండి, వాళ్ళు ఇంట్లో కుకింగ్ వీడియోస్ పెడతారు, ఫన్నీ వీడియోస్ పెడతారు, షాపింగ్ వీడియోస్ పెడతారు, వాళ్ళు ఏదైనా లాంగ్ ట్రిప్స్కి వెళ్ళిన వీడియోస్ పెడతారు. అప్పుడు వాళ్ళు అన్ని కంటెంట్ ఎందుకు పెడుతున్నారంటే అదంతా వాళ్ళ ఓన్, వాళ్ళ లైఫ్ స్టైల్ కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. సో ఏదైనా అంతే, మన ఓన్ మన లైఫ్ స్టైల్ ఏదైనా మనం పెట్టుకోవచ్చు అనమాట, భయం లేకుండా పెట్టుకోండి. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, నేను చూసా చాలామంది వీడియోస్ చూశాను కదా, లాంగ్ వీడియోస్ మంచిగా కంటెంట్తో చేస్తారు, మంచిగా కుకింగ్ are tailoring are ఏదన్నా మంచిగా చేస్తారు. బట్ షార్ట్ వీడియోస్కి వచ్చేసరికి ఏదో ఒకటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి లిప్ మూమెంట్ ఇవ్వడం, ఏదైనా కామెడీ సీన్స్ ఇలాంటివి చేస్తారు. ఇలా ఎప్పుడూ చేయకూడదండి, అస్సలు అంటే అస్సలు చేయకూడదు. మీరు లాంగ్ వీడియోస్లో ఏం చేస్తున్నారో దానికి సంబంధించిన కంటెంట్ షార్ట్స్లో పెట్టండి. ఎందుకంటే షార్ట్స్ వల్లే మన ఛానల్ బాగా రీచ్ అవుతుంది. ఆ షార్ట్స్ నుంచి మనకి సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు మనది ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ చూస్తారు. అంతేగాని మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏదో మ్యూజిక్ వచ్చి యాక్టింగ్ చేసేస్తూ ఇలాంటి వీడియోస్ పెట్టి మీరు లాంగ్ వీడియోస్లో మంచి కంటెంట్ పెట్టినప్పుడు మీరు మీకు సబ్స్క్రైబర్స్ రారు కదా, అప్పుడు మీకే ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అరే ఎందుకు నాకు రావట్లేదని. నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు. వాళ్ళ ఛానల్ చెక్ చేసినప్పుడు నేను ఇదే చూశాను, మీరు లాంగ్ వీడియోస్ మంచి కంటెంట్తో వెళ్తున్నారు, బట్ షార్ట్స్ ఎందుకు ఏదో ఏదో పెట్టేశానులే అన్నట్టు పెడుతున్నారు. కానీ షార్ట్స్ చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ గ్రోత్ అవ్వాలన్నా, మనకి సబ్స్క్రైబర్స్ రావాలన్నా షార్ట్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో లాంగ్ వీడియోస్ మన మనీ, లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి మనీ బాగా వస్తాయి, అదంతా ఒకటైతే, షార్ట్స్ అనేది మన ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, మంచి గ్రోత్ వస్తుంది షార్ట్స్ వల్ల. సో అందుకని షార్ట్స్ని అందరూ చాలా ఈజీగా తీసుకోకండి, మంచి కంటెంట్ పెట్టండి. మంచి కంటెంట్ అంటే మీరు లాంగ్ వీడియోస్లో ఏది చేస్తున్నారు సేమ్ అదే షార్ట్స్లో పెట్టండి. మీరు కుకింగ్ చేస్తున్నారా, చిన్న చిన్న కుకింగ్ వీడియోస్ షార్ట్స్లో పెట్టండి. మీరు టైలరింగ్ చేస్తున్నారా, చిన్న చిన్న టైలరింగ్ టిప్స్ షార్ట్స్లో పెట్టండి. మీరు ఏ పనన్నా చేయండి. మీరు లాంగ్ ట్రిప్స్కి వెళ్తున్నారా, అందులో చిన్న చిన్న క్లిప్స్ షార్ట్స్లో పెట్టండి, ఏం ప్రాబ్లం ఉండదండి మీరు అలా చేసుకున్నారంటే. అంతేగాని మీరు ఇలా చేసుకుంటే మీ ఛానల్ గ్రోత్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మంచి కంటెంట్ లాంగ్ వీడియోస్లో పెట్టి అసలు నార్మల్ ఏదో ఒకటి షార్ట్స్లో పెడితే మాత్రం రీచ్ అనేది తక్కువ ఉంటుంది. సో నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. mixed content వల్ల ప్రాబ్లం ఏం ఉండదండి. బట్ ఏంటంటే మీ ఛానల్ monetization అయినంత వరకు మీకు నచ్చినట్లు మీరు మంచిగా day by day long videos పెట్టుకోండి. షార్ట్స్ అనేది డైలీ ఒక్క షార్ట్ అన్నా పెట్టండి. వన్స్ మీ టార్గెట్ ఏంటంటే ఛానల్ monetization అవ్వడం. monetization అయిన తర్వాత అప్పుడు మీరు ఆలోచించుకోండి, ఏ కంటెంట్కి నాకు బాగా వ్యూస్ వస్తున్నాయి, ఏ కంటెంట్ బాగా జనాలు చూస్తున్నారు అని. అప్పుడు ఆ కంటెంట్ మీద మీరు ఎక్కువ వీడియోస్ చేయడానికి ఫోకస్ చేయండి. వన్స్ మనం క్లిక్ అయ్యామంటే అండి, మన ఏ వీడియో పెట్టినా మంచిగా సబ్స్క్రైబర్స్ చూస్తారండి. మనం క్లిక్ అవ్వడమే కొంచెం టైం పడుతుంది. సో క్లిక్ అయ్యేదాకైతే చాలా కష్టపడాలి. మీరు mixed content, ఆ కంటెంట్, ఈ కంటెంట్ అని ఆలోచించొద్దు. అసలు చాలామందికి ఉంది ఈ డౌట్. మనం వేరే వాళ్ళ videos, Instagram videos, Facebook videos ఇవన్నీ తీసుకొచ్చి పెడితే భయపడాలి, కానీ మన ఓన్ కంటెంట్ మనం పెట్టుకుంటున్నప్పుడు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ అయితే ఏం అనదు, మీరు ఇన్ని కంటెంట్లు పెడుతున్నారు, నేను మీ ఛానల్ monetization చెయ్యను అని ఇలాంటి ఏం లేవండి. మీ ఓన్ కంటెంట్ మీరు ఏదన్నా పెట్టుకోవచ్చు. నేనైతే అదే పెట్టుకుంటాను. నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను టైలరింగ్ చేస్తాను, ఇంట్లో కుకింగ్ చేస్తాను, ఏదైనా నాది నేనే పెట్టుకుంటాను. నేను బయట వాళ్ళు ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు కదా. సో నేనైతే ఇలాగే ఫీల్ అవుతాను. నా ఛానల్ అయితే ఇలాగే సక్సెస్ అవుతుంది. చాలామంది నా వీడియోస్ చూసిన వాళ్ళు అడుగుతున్నారు, అక్క నీ ఛానల్ monetization అయ్యిందా అని. నా ఛానల్ monetization అయ్యింది అండ్ నాకు పేమెంట్ కూడా వస్తుందండి. నేను ఫస్ట్ పేమెంట్ వీడియో చేశాను, తర్వాత పేమెంట్ నుంచి అనేది ఏం వీడియో చెయ్యలేదు. సో నాకైతే పేమెంట్ అయితే వస్తుంది, మంచిగా వస్తుంది. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను టైలరింగ్ వీడియోస్ చేస్తాను అండ్ యూట్యూబ్ వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే నా నేను చెప్పే ఈ వీడియోస్ వల్ల ఎంతో కొంతమందికి అయితే యూజ్ అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు వచ్చే కామెంట్స్లోనే నాకు అర్థమవుతుందండి. సో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నాకైతే కామెంట్ చేయండి. మీరు జెన్యున్గా నేను కామెంట్ పెట్టిన ప్రతి ఒక్క వీడియో నేను వాళ్ళ ఛానల్ చెక్ చేస్తానండి. చెక్ చేసి వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారంటే నేను వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. సో అందరూ మంచిగా వీడియోస్ చేసుకోండి, మంచిగా మనీ అయితే సంపాదించుకోండి. యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మనీ వస్తాయండి. నాకు స్టార్ట్ చేసేటప్పుడు చాలా డౌట్లు ఉండే, నిజంగా మనీ వస్తాయా మనీ వస్తాయా అని. మనీ కంపల్సరీ వస్తాయి. మీరు చేయాల్సింది ఒక్కటే పని, జెన్యున్గా మీ ఓన్ కంటెంట్ మీరు పెట్టుకోవడమే. పెట్టుకున్నారంటే చాలు, అసలు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదండి. మీకు మంచిగా మీ ఛానల్ monetization అయిపోతుంది, మీకు మంచిగా మనీ కూడా వస్తాయి. అంతేగాని మీరు ఎప్పుడైతే వేరే వాళ్ళ వేరే కంటెంట్ అంటే కంటెంట్ అంటే అలా కాదండి, వేరే వాళ్ళ వీడియోస్, మన ఓన్ కంటెంట్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ ఎప్పుడైతే మనం పెడతామో అప్పుడే మన ఛానల్కి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఇదేనండి.
వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇక్కడ నుంచి ఎవరన్నా నాకు ఒక డౌట్ అడిగితే నేను ఆ డౌట్ మీద ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో పెడతానండి. ఎందుకంటే వాళ్ళకి నేను కామెంట్స్లో రిప్లై ఇస్తుంటే వాళ్ళకి అర్థం కావట్లా. సో నేను అది కానీ కరెక్ట్గా ఉంటే, అది బాగా అందరికీ యూజ్ అయ్యే కామెంట్ అయితే మాత్రం నేను దాని మీద అయితే వీడియో చేస్తాను. ఇంతే అండి, బాయ్.